హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు varahi navarathrulu జరుగుతున్నాయి కదా. అసలు ఎవరి వారాహిదేవి, ఆమె చరిత్ర ఏమిటి, ఆమెను పూజించడం వలన ఎలాంటి ఫలితాలు వస్తాయి, అసలు ఆమె సాత్విక దేవత లేక తాంత్రిక దేవత, ఈమెను సామాన్య భక్తులు పూజించకూడదా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుణ్ణి సంహరించడానికి విష్ణుమూర్తి శ్వేతవరాహ రూపంలో అవతరించి అతడిని సంహరించి సముద్రం లోపల మునిగిపోయి ఉన్న భూమిని పైకి తీసుకువస్తాడు అన్న కథ తెలిసిందే. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే ఈ వారాహిదేవి అంటారు. అయితే ఈమె ప్రస్తావన వారాహి పురాణం, మార్కండేయ పురాణం, దేవీ భాగవతంలోనూ కనిపిస్తుంది. వారాహి దేవత వరాహావతారం యజ్ఞస్వరూపం. ఈమెను శక్తి స్వరూపాల్లోనూ సప్తమాతృకల్లోనూ దశమహావిద్యల్లోనూ ఒక్కరుగా కొలుస్తారు. వారాహి యోగ సిద్ధికారి మాతృకా దేవత. వారాహిదేవిని శ్రీలలితా త్రిపుర సుందరీదేవికి సైన్యాధిపతిగా చెప్తారు. ఒక గొప్ప యోధురాలుగాను భావిస్తారు. ఈమెను కైవల్య రూపిణి, వైవస్వతి అని కూడా అంటారు. ఈమెను వాగ్దేవి రూపిణిగాను కూడా వర్ణిస్తారు. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు. వారే బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, ఇంద్రాణి, చాముండి, వారాహి. దుష్ట శిక్షణ, భక్తుల రక్షణ కోసం ఈ సప్తమాతృకలు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారట. సప్తమాతృకలో ఒక్కరైన వారాహిలో ఎన్నో విభేదాలు ఉన్నాయి. అవి శ్వేతవరాహి, కిరాతవరాహి, ధూమ్రవారాహి, వజ్రవారాహి, స్వప్నవారాహి ఇలా. ఇవన్నీ వేటికవే ప్రత్యేకత కలిగి ఉన్నాయి. శ్వేతవరాహి సాత్విక దేవత, కిరాతవరాహి రాజస దేవత, ధూమ్రవారాహి తామస దేవత. వజ్రవరాహి దేవతను వామాచారం పాటించే భక్తులు రాత్రిపూట తాంత్రిక పద్ధతుల్లో పూజిస్తారు. బౌద్ధ మతం వారు కొలిచే వజ్రవారాహి, మరీచి కూడా ఈమె విభేదాలే. అందుకే ఆమె కొలిచేవారిని బట్టి తాంత్రిక మరియు సాత్విక దేవత కూడా అయింది. మార్కండేయ పురాణంలో దేవీ మహత్యంలో అయితే శుంభాని శుంభులను వధించడం కోసం దేవుళ్ళు వారి శరీరాల నుంచి స్త్రీ రూపశక్తులు ఉద్భవిస్తాయి. శివుడి నుండి శివాని, బ్రహ్మ నుండి బ్రాహ్మిణి, విష్ణువు నుండి వైష్ణవి, వరాహస్వామి నుండి వారాహి ఉద్భవించాయి అని చెప్తారు. వారాహి మాతను లక్ష్మీ స్వరూపంగా కూడా కొలుస్తారు. వరాలను ఇచ్చే తల్లిగా, ఉత్తర దిక్కును కాచేదిగా పూజిస్తారు. వారాహిదేవిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అపార జ్ఞానం సిద్ధిస్తుంది. శత్రుభయం ఉండదు. కుండలిని శక్తి జాగృతం అవుతుందని చెప్తారు. అయితే కేవలం తాంత్రికులు మాత్రమే ఈమెను పూజించాలా, వారే పూజిస్తారా అంటే ఎంతమాత్రం కాదు. శాంతరూపంలో ఉన్న అమ్మవారిని అందరూ పూజించవచ్చు. ఉగ్రరూపాన్ని తాంత్రికులు పూజిస్తారు. అయితే తాంత్రికులు ఎందుకు ఎక్కువగా వారాహిదేవిని పూజిస్తారు అంటే ఇక్కడ మంత్రశాస్త్ర గ్రంథంలో ఒక కథ ఉంది. అది ఏమిటి అంటే హిరణ్యాక్షుడు వారాహిదేవి గురించి తపస్సు చేశాడట. ఏ దేవత అయినా ఏ దేవుడు అయినా సరే తపస్సు చేసేవారికి వారి తపస్సు అనుసారం మెచ్చి ప్రత్యక్షం అవ్వాల్సిందే, వారు కోరినది ఇవ్వాల్సిందే.
వారు ఎంతటి దుర్మార్గులు, రాక్షసులు అయినా సరే అది సృష్టి ధర్మం. అందుకే రావణుడు, రక్తబీజుడు ఇలా వీరంతా అలా వరాలు పొందినవారే. అలా హిరణ్యాక్షుడి తపస్సుకు మెచ్చి వారాహిదేవి ప్రత్యక్షమవుతుంది. అప్పుడు హిరణ్యాక్షుడు, అమ్మా, నాకు ఎవరి వల్ల మృత్యువు రాకూడదు అంటాడు. తదాస్తు అంటుంది. ఆఖరికి నీ వల్ల కూడా మృత్యువు రాకూడదు అంటాడు. దానికి కూడా తదాస్తు అంటుంది. దాంతో ఇక నాకు మృత్యువు లేదు అని విర్రవీగుతూ సమస్త ప్రజలను, ఋషులను, దేవతలను సైతం బాధించటం మొదలు పెడతాడు. ఏ దేవత అయినా దేవుడైనా సరే వరాలు ఇచ్చారు అంటే అందులో ఏదో మర్మం ఉంటుంది, ఏదో రహస్య అంతర్ధానం దాగి ఉంటుంది. చావు అనేది లేకుండా ఈ భూమి మీద ఎవ్వరూ ఉండరు. ఒకవేళ చావు ఉండకూడదు అంటే ఈ భూమిపైకి ఎవరూ రావాల్సిన అవసరం లేదు కూడా. దుర్మార్గాలు చెయ్యనంత వరకు ఏ దేవత దేవుడు కూడా ఏమీ చెయ్యరు. చివరకు వారు రాక్షసులు అయినా సరే ఎప్పుడైతే వారు వారి స్థాయికి మించి దుర్మార్గాలు చేస్తారో అదే వారి అంతిమ సమయం అని గుర్తించాలి. అప్పుడు వారు వచ్చి సంహరిస్తారు. అలా విష్ణుమూర్తి హిరణ్యాక్షుణ్ణి వరాహ రూపంలో వచ్చి సంహరిస్తాడు. మరి చావకూడదు అని వరం పొందాడు కదా, ఎందుకు చనిపోయాడు అంటే ఎవరి వలన నీ వలన చావు రాకూడదు అన్నాడు. కాని ఎప్పటికీ నేను చావకూడదు ఈ సృష్టిలో దేని వలన అయినా సరే అని వరం కోరుకోలేదు. ఎవరి నీ వల్ల అంటే స్త్రీ పురుషుల వల్ల చావు రాకూడదు అన్నాడు. అందుకే జంతు రూపంలో వచ్చి సంహరించాడు. మంత్రశాస్త్రంలో ఉన్న ఈ కథ ఆధారంగా ఆమెను తాంత్రిక దేవత అనుకుంటారు. అందుకే ఈమెను రాత్రులు పూజిస్తారు. మన సనాతన ధర్మంలో విష్ణువును పూజించడానికి ప్రాతకాలమని, శివుణ్ణి పూజించడానికి సాయంకాలం ఉత్తమమని, అలాగే కొన్ని దేవతారాధనలకు కొన్ని సమయాలు చెయ్యడం వల్ల విశేష ఫలితాలు ఉంటాయని పురాణాలు ప్రస్తావించాయి. ఇక వారాహి అమ్మవారి అత్యంత ప్రాధాన్యత ఉన్న ఆలయం వచ్చేసి వారణాసి. అక్కడ కాశీలో ఈమె గ్రామదేవత. ఇక్కడ ఆమె ఉగ్రరూపిణి. ఇక్కడ ఉండే ఆలయంలో అమ్మవారు భూగర్భ గృహంలో ఉంటుంది. తెల్లవారుజామున 4:30 నుంచి 8 గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది ఈ ఆలయం. ఆ సమయంలో గ్రామదేవత కదా వారణాసిని చూసి రావడానికి వెళ్తుందట. ఇక తెరిచిన సమయంలో దర్శనానికి వెళ్తే నేలపై 2 రంధ్రాలు కనిపిస్తాయి. అలా వాటి ద్వారా మాత్రమే అమ్మవారిని దర్శించుకోవాలి. ఒక రంధ్రం నుంచి అమ్మవారి ముఖం కనిపిస్తుంది, మరో రంధ్రం నుంచి పాదముద్రలు కనిపిస్తాయట. ఇక్కడ అమ్మవారు ఉగ్రరూపిణి కాబట్టి ఇలా రంధ్రాల నుండి దర్శించే ఏర్పాటు చేసినట్లుగా చెప్తారు. ఆగమశాస్త్రం ప్రకారం ప్రతి శిల్పానికి ఉగ్రకళ లేదా శాంతి కళతో మలచబడి ఉంటుంది. ఉగ్రకళలో ఉన్న విగ్రహాల్లో సాధారణంగా శక్తి ఉంటుంది. ఈ శక్తి దుష్టశక్తులను అణచడానికి వీలుగా రూపొందించబడింది. ఇలా ఉగ్రరూపధారిణి అయిన అమ్మవారిని చూడటం కేవలం ఉపాసన బలం ఉన్నవారికి మాత్రమే వీలవుతుందని, అది కూడా అమ్మవారు గ్రామ సంచారానికి వెళ్ళినప్పుడు మాత్రమే కుదురుతుందని చెప్తారు. వారణాసిలో దశాశ్వమేధ ఘాట్కు ఎడమ వైపున ఈ వారాహి ఆలయం ఉంటుంది. కాశీలో అఘోరాలు తాంత్రిక సిద్ధులకై రాత్రి వేళల్లో ఈ అమ్మవారిని పూజిస్తారు అని చెప్తారు.
వారాహిదేవి 8 చేతులతో అభయ వరద హస్తాలతో ఉంటుంది. వారాహిదేవికి ఎనుము, సింహము, గుర్రము వంటి వివిధ రకాల వాహనాలు ఉన్నాయి అని చెప్తారు. వారాహి కవచం పారాయణం చేయడం వలన ఎంతటి కష్టసాధ్యమైన పనులైనా త్వరగా పూర్తి అవుతాయని చెబుతారు. వారాహి ద్వాదశి నామాలను ఎవరైతే స్తుతిస్తారో అమ్మవారు వారికి రక్షణ కల్పిస్తుంది అంటారు. పంచమి, దండనాథ, సంకేత, పరమేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రిణి, శివ, మహాసేనాని, ఆజ్ఞాచక్రేశ్వరి, వార్తాళి, అరిగ్ని ఇవి ఈ 12 నామాలు. వారాహిదేవి పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు లభిస్తాయట. పురాణాల్లో అంధకాసురుణ్ణి, రక్తబీజుణ్ణి, శుంభాని శుంభులను వంటి రాక్షసులను సంహరించడంలో అమ్మవారి పాత్ర అధికంగా కనిపిస్తుంది. అందుకే ఈమెను దుష్టశక్తిహారిణి అని కూడా అంటారు. ఇవి ఫ్రెండ్స్ వారాహిదేవి గురించి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until that, take care, bye bye. Thank you for watching. Please like, share and subscribe.